Sandhya theatre incident జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిలో దడ పుట్టుకుంది. పవన్ కళ్యాణ్ గారి విషయంలోనే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒకలాంటి ఇరిటేషన్ వచ్చింది ఆ ఇన్సిడెంట్ తర్వాత. ఆ ఇన్సిడెంట్ని సీరియస్గా తీసుకున్న సైకో రేవంత్ రెడ్డి గారి పరిపాలన, ఆయన ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల. కానీ నిన్న జరిగిన గేమ్ చేంజర్ ఈవెంట్లో మాత్రం అలా ఏం జరగలేదు. ఏదో చిన్న చిన్న తోపులాట్లు అయితే జరిగాయి కానీ ఇంజురీస్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటంత పెద్ద పెద్దవైతే జరగలేదు. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు గుర్తు పెట్టుకొని మరీ తొక్కిసలాట జరగకుండా చూసుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఒక చోటు నుంచి ఒక చోటుకి రావాలంటేనే జెడ్ ప్లస్ సెక్యూరిటీతో తల ప్రాణం తోకకి, తోక ప్రాణం తలకి వస్తుంది. నిన్న జరిగిన ఈవెంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఇంటి నుంచి ఆఫీస్ నుంచో ఆ ఈవెంట్ దగ్గర రావడానికి దాదాపుగా నూట యాభై వాహనాలు కదలాల్సి వచ్చింది. రావాలి, రాకపోతే తప్పదు. రాకపోతే ఏమనుకుంటారో తెలుసా? Allu Arjun incident, Sandhya theatre incident హైదరాబాద్లో జరిగింది కాబట్టి అక్కడ పోలేదు. ఇక్కడ ఏమైనా జరిగితే ఎవడు దిక్కు? ఇక్కడ సొంత అన్నయ్య కొడుకే కదా, ఇక్కడ కూడా ఈ మాత్రం కూడా సపోర్ట్ ఇవ్వలేడా? అది కూడా ఒక సినిమా హీరో అయ్యుండి అని ఎన్నో మాటలు అంటారు. అందుకని తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. వచ్చి దిల్ రాజుకి క్రెడిట్స్ ఇచ్చాడు, జనసేన పార్టీకి మంచి సపోర్ట్ ఇచ్చాడు. నా దగ్గర డబ్బులు లేనప్పుడు దిల్ రాజు గారు డబ్బు ఇచ్చి సినిమా తీసి ఆ డబ్బుతో జనసేన పార్టీ నడిపించాల్సి వచ్చింది. నేను జనసేనలో ఉండగా సినిమా వాళ్ళందరూ చాలామంది సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు అంటూ అల్లు అర్జున్ని అన్నాడేమో. సపోర్ట్ చేయని వాళ్ళ మీద కూడా మేమేం ప్రతీకారం తీర్చుకోలేదు అని కూడా ఒక రాయి అయితే వేశాడు. అన్నట్టు అల్లు అర్జున్ అయితే సినిమా ఈవెంట్కి రాలేదని అనిపిస్తుంది. మరి అల్లు అరవింద్ గారు కనిపించలా నాకైతే. సో మొత్తానికి సక్సెస్గానే జరిగింది, ఎలాంటి తోపుసలాట లేకుండా. ముఖ్యంగా చిరంజీవి గారిని దేవుడిని చేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మెయిన్ అదే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.